Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఊట్నూరులో నిన్న జరిగిన Boli cheto పౌండేషన్ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Wiki India manager Krunal Kashyap, Boli Cheto advisor Anil, Boli Cheto CEO Neti Sai Kiran, Akashvani విశ్రాంత సహాయ సంచాలకులు సుమనస్పతి రెడ్డి, akashvani adilabad కార్యక్రమ ముఖ్య నిర్వహణ అధికారి రామేశ్వర్ కేంద్రే, రాయ్ సెంటర్ జిల్లా మేడి మిశ్రం దుర్గు పాల్గొన్నారు. వికీపీడియాలో గోండి, కొలం భాషల్లోనూ వారి సంస్కృతి సాంప్రదాయాలతో పాటు వారి జీవన విధానం గురించి అందుబాటులో ఉంచడం చాలా ఆనందంగా ఉందని కొలం కవి ఆత్రం మోతిరం అన్నారు.
ఈరోజు మనం Telangana ఆదివాసీ సెస్ విజ్ఞాన సదస్సును ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాబోయే భావితరాల్లో ఈ భాషలు అనేటివి రోజు రోజు అంతరించిపోతున్నాయి. ఆ భాషలను ఏ విధంగా పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన బోలిచేత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన దగ్గరనే పునాది బేస్మెంట్ ముందు కావాలనే ఉద్దేశంతో ఈరోజు మన ఉట్నూర్ కేంద్రంలోనే నిర్వహించడం జరిగింది.
Boli cheto foundation CEO Neti Sai Kiran మాట్లాడుతూ వికీపీడియా అనేది ప్రతి ఒక్కరూ రాయగలరని, ఎలా రాయాలో వివరించారు.
మీకు అందరికీ తెలుసు గోండి, కొలామి, తెలుగు ఈ భాషల గురించి. ఈ రాబా అయితే ఒక సినో టిబెటన్ భాష. ఈ భాష అనేది వేరే భాషా కుటుంబానికి చెందింది. ఇది ఎక్కువగా అస్సాంలో మాట్లాడతారు. ఈ అస్సామీస్ అనే భాష కూడా అస్సాంలో మాట్లాడడం జరుగుతుంది. అయితే భాష ఎందుకు, అసలు భాష పైన ఎందుకు పనిచేయాలి అంటే, ఐక్యరాజ్య సమితి ఈ మధ్య నిర్వహించిన ఒక సర్వే ప్రకారం ప్రపంచంలో ఇంతకుముందు దాదాపు 8,000 కంటే పైగా భాషలు ఉండేవి. ఆ తర్వాత తర్వాత గడిచిన గత 100 లేదంటే 500 సంవత్సరాల్లో దాదాపుగా 1000 భాషల కంటే ఎక్కువగా అంతరించిపోయినాయి. వాటిలో మన గోండి, కొలామి లాంటి భాషలు కూడా ఉన్నాయి చాలా. అట్లా 1000 భాషలు పోంగా ఇంకా అంతకంటే ఎక్కువ భాషలు పోయిన భాషలు కూడా లెక్క తెలియకుండా ఉండంగా మనకు ప్రపంచంలో ప్రస్తుతానికి 7000 భాషలు మనకు వాడుకలో ఉన్నాయి. ఇది ఈ ఒక్క విషయమే కాదు, మన భారతదేశం కూడా 1600 కంటే ఎక్కువ మాతృభాషలకు నిలయంగా ఉంది. 100% జనాభాలో 95% మంది మాట్లాడేవి 5 భాషలు. మన ఇంగ్లీషు, హిందీ, మరాఠీ కొంతమంది, ఉర్దూ, తెలుగు ఇట్లా. ఇవి కాకుండా మిగిలిన 5% మంది మాట్లాడే భాషలు 10 కంటే ఎక్కువ ఉన్నాయి. వాటి లెక్కలు చెప్పడానికి కూడా ఎవరు సర్వే చేసిన వాళ్ళు కూడా లేదు అంత చక్కగా. ఇప్పుడు మన Adilabad వచ్చి చూస్తే తప్ప Adilabad లో గోండి కొలా మాట్లాడతారని తెలియదు. అయితే ఈ డిజిటల్ మాధ్యమాల్లో ఏం పని చేయొచ్చు అని మనం చూస్తే బ్లాగులు రాయొచ్చు. ఇప్పుడు మనతో పాటు చాలా వ్యక్తులు ఉన్నారు ఇక్కడ, రకరకాల కృషి చేసేవాళ్ళు డిజిటల్ మాధ్యమాలకు సంబంధించి. ముఖ్యంగా ఆల్ ఇండియా రేడియో వాళ్ళు ఉన్నారు రేడియో రూపంలో. అట్లానే వాళ్ళు ఈ మధ్యన యూట్యూబ్లో కూడా వాళ్ళు చేస్తున్న ఇంటర్వ్యూలు ఇక్కడ సంస్కృతి, సాంప్రదాయాలు, భాషకు సంబంధించి అంతర్జాల మాధ్యమాల్లో పెడుతున్నారు. అట్లనే ఇప్పుడు మేమంతా రాసేది కూడా ఇదంతా ఒక బ్లాగ్ లాగా లేదంటే ఒక డిజిటల్ వెబ్సైట్ లాగా వస్తుంది వికీపీడియా. గోండి కొలామిలో వికీపీడియా రాస్తున్నాం. అయితే ఇట్లాంటి ఉద్యమాలు డిజిటల్ మాధ్యమాలు ముఖ్యంగా మా ఉద్యమంలో ముఖ్య భాగస్వామ్యం చేసుకుంటూ ఈ Boli cheto ఫౌండేషన్ ద్వారా డిజిటల్ మాధ్యమాల్లో భారతీయ భాషలను, ఒక్క గొలామి గోండే కాదండి, భారతదేశంలో మనం అనుకున్న ఈ 1600 కంటే ఎక్కువ భాషలు ఏవైతే అంతరించిపోయే దగ్గరలో ఉన్నాయో వీటిల్లో ఈ 1600 భాషల్లో ఆ భాషలన్నింటినీ కూడా గోండి, కొలామి ప్రతి భాషను కూడా పునరుద్ధరణ చేయడానికి Boli cheto ఫౌండేషన్ పూనుకున్నది. దీంట్లో మీ అందరి సహకారం ఉంటే మన అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళొచ్చని నేను కోరుతున్నాను.
Boli cheto అడ్వైజర్ అనిల్ మాట్లాడుతూ మన భాష, మన కల్చర్ని మర్చిపోకుండా వికీపీడియాలో మన స్థానిక భాషలలో పూర్తి సమాచారం అందుబాటులో ఉంటే నేర్చుకోగలరని వివరించారు.
ఈ Boli cheto ఫౌండేషన్ అనే దాని గురించి మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. దాంట్లోకి వెళ్ళే ముందు అసలు ఈ ఫౌండేషన్ పెడతానికి కారణం ఏంటి, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఇవాళ అవసరం ఏంటి అనేది చెప్తాను ఒకసారి నేను. సో దీంట్లో ముందెళ్ళే ముందు భాష అనే దాని మీద ఎందుకు మొదలు పెట్టాం అనే దాని గురించి చెప్పాడంటే, మనందరికీ రకరకాల భాషలు ఉన్నాయి. మాట్లాడలేకపోయినా కూడా మనం ఎదుటి మనిషికి ఏదో రకంగా మనం చెప్పాలనుకుని చెప్పచ్చు. సైన్ లాంగ్వేజ్ అంటాము, లేదంటే తల ఊపుతుంటాము, లేదంటే కొంతమందికి ఇంకా వాళ్ళ వాళ్ళు ఇక్కడ మనకి గోండి ఎట్లాగో, కొల్లామి ఎట్లానో, మాకు తెలుగు, ఇంకో చోట హిందీ, ఇంకో చోట అస్సామీ, ఇంకో చోట బెంగాలీ, రకరకాల భాషలు రకరకాల చోట్లు ఉన్నాయి. బట్ అందరికీ భాష మాత్రం ముఖ్యం. ఇవాళ రోజున ఏదో ఒక భాష అది మాట్లాడచ్చు, లేదంటే సైకిల్ అవ్వచ్చు. మనం ఏమనుకుంటున్నామో తెలియజెప్పడానికి ఒక మాధ్యమం అయితే అవసరం. అదే వాళ్ళకి మనకు భాష. ఈ భాషా చైతన్యం అనే పేరు ఎందుకు పెట్టుకున్నామంటే, మన భాషను మనం మర్చిపోతున్నామని ఎక్కడో ఒక చిన్న అనుమానం కాదు, వాస్తవం. ఆ వాస్తవం అయితే మాకు అర్థమైంది. ఇవాళ రోజున నా వయసున్న పిల్లలు తెలుగు రాయడం చదవడం కష్టమైపోతుంది. ఇంగ్లీష్, హిందీ అందరూ బాగా మాట్లాడుతున్నారు, తెలుగు రావట్లేదు. అట్లానే మన గోండి కొలామి చూసుకుంటే కూడా పిల్లలు బయటికి వెళ్ళిపోతున్నారు, బాగా బాగుపడుతున్నారని ఆనందపడదామా, మన భాషని మన కల్చర్ని మర్చిపోతున్నారా అని బాధపడాలి, అర్థం కాని విషయం. అక్కడే మనం స్టార్ట్ చేసాము ఈ భాషా చైతన్యం అవసరం అని. ఎందుకంటే ఇప్పుడు నేను బయట మనిషిని, ఇక్కడ ఈ జిల్లాలో మీ కమ్యూనిటీలో ఈ ఆదివాసీ ప్రాంతానికి నేను బయట మనిషిని. నేను వచ్చి మీ గురించి రాస్తాను. నేను వచ్చి మీ గురించి రాసిన కవిత అవుతుంది, దాంట్లో నా జీవితం వేరు, నేను రాస్తున్నది వేరు. అది ఎవరైనా చదివిన వాళ్ళకి అర్థమైపోతుంది ఈ మనిషి ఇక్కడ పుట్టి పెరిగినోడు కాదని, ఇక్కడ పుట్టి పెరిగినోడు కాదు, దీని మీద సరిగా ఏం తెలిసినోడు కాదనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే నేను బయట మనిషిని. అదే నా ప్రాంతం గురించి, నేను పుట్టిన ప్రపంచం గురించి, నా జీవనశైలి గురించి రాయమంటే నేను చాలా అద్భుతంగా రాస్తాను.
దానికోసమే ఇక్కడ కొల్లామి అయితే ఉంది, గోండి అయితే ఉంది, ఇంకో చోట్ల అస్సామీలో ఉన్న తెగలైతేనే కానివ్వండి, ఈ అన్ని చోట్ల వాళ్ళకి లిపి లేకపోవడం ఒక చిన్న సమస్య అయితే, భావాన్ని వ్యక్తీకరించవచ్చు ఉన్న భాషల్లో అనేది కూడా తెలియకపోవడం ఒక సమస్య. సో దాన్ని ఈ భాష ఒకటి అంటే లిపి లేకపోవడం ఒకటి సమస్య కాకూడదు. ఉన్న పిల్లల్లో చైతన్యం తీసుకొచ్చి మన జీవితం ఏంటి, ఎందుకంటే ఆదివాసులు అంటే వాళ్ళ ఫ్యాన్సీ అందరికీ, ట్రైబల్ కల్చర్ అంటే అందరికీ ఫ్యాన్సీ. కొంతమందికి అది లైవ్లీహుడ్, కొంతమందికి అది ఒక కళ, కొంతమందికి వినోదం. ఆదివాసీలు అనగానే ఒక వినోదం, వాళ్ళని చూడంగానే ఒక ఎంటర్టైన్మెంట్. వాళ్ళ జీవన శైలి కాదు, జీవితం మంది, బతుకుతుంది మనం. మన గురించి మనం చెప్పుకోకుండా వేరే వాళ్ళు చెప్తే అది కథ అవుతుంది.
ఆకాశవాణి విశ్రాంత సంచాలకులు సుమనాస్పతి రెడ్డి మాట్లాడుతూ గోండి కొలం పాటలు ముచ్చట్లు ఆకాశవాణి ఆదిలాబాద్ యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు వికీపీడియాలో గోండి కొలం భాషలోనూ పూర్తి సమాచారం అందించడం Boli cheto వారు చేస్తున్న కృషి చాలా ఉపయోగకరమైనదని చెప్పుకొచ్చారు.
Adilabad జిల్లా చూసుకుంటే అనేక విషయాల కలయిక. హైదరాబాద్లో లేక మధ్య Telangana లోనో మధ్య ఆంధ్రాలో తెలియని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నట్టుగా 2-3 భాషలు, 4-5 భాషలు చూసుకుంటూ పోతే ఆదివాసీ భాషలు ఇక్కడ 3-4 ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క విశిష్టమైన సంస్కృతి. ఒక ఊరిలో ఒక సంస్కృతి ఉంటే పక్క ఊరికి వెళ్తే ఇంకో రకమైన సంస్కృతి కనబడుతుంది. యూట్యూబ్ వచ్చిన తర్వాత ఆకాశవాణి కార్యక్రమాలన్నింటినీ కూడా క్రమంగా మేము బాగా అన్ని యూట్యూబ్లో చేర్చేసినాము. అందులో ఆకాశవాణి ఆదిలాబాద్ దేశంలో అన్ని రేడియో కేంద్రాలతో పోల్చినా కూడా చాలా ముందున్నది. ఇప్పుడు మీరు తెలుగువే కాకుండా గోండి కథలు, గోండి పురాణాలు, గోండి భాషలో చెప్పుకునే ముచ్చట్లు, సాంస్కృతికమైన విషయాలు, అట్లాగే కొలామీ భాష గురించి, కొలామీ సంస్కృతి గురించి కూడా ఒక 70-80% వరకు దొరుకుతున్నవన్నీ కూడా మేము రికార్డు చేయగలిగినాము. అవి పెట్టేసినాము అక్కడ యూట్యూబ్లో. కాబట్టి అవి అందరికీ అందుబాటులో ఉన్నాయి. కొత్త తరం వాళ్ళు మా సంస్కృతి ఏమిటి, మా పాటలు ఏమిటని తెలుసుకునే అవకాశం ఏదన్నా అనుకుంటే ఇప్పుడు అవన్నీ ఉన్నాయి. కానీ వాటన్నింటినీ కూడా మళ్ళీ భాషలో రాసి అక్షర రూపం చెందించి అందరికీ అందుబాటులో తేవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ వికీపీడియా ఇలాగ తెలుగు వికీపీడియాని ఇలా అభివృద్ధి చేస్తున్న ఈ పని అయితే చేస్తున్నారో, దీంట్లో మేము పెట్టిన కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ కొలామీ భాషలో అక్షర రూపం పెట్టి పెడితే ఇంకా ఎక్కువ మంది వాటిని తెలుసుకొని చదువుకొని అవగాహన చేసుకోవాల్సిన వీలు ఉంటుంది. మొత్తం మీద భాషలన్నింటికీ, మన భాషలన్నింటికీ ఇప్పుడు సంకటం వచ్చింది. తెలుగు భాషకు కూడా ఇబ్బంది ఉంది, ఇంకా గోండి కొలామీ భాషలకు ఇంకా ఇబ్బంది వచ్చింది. పిల్లలందరూ కూడా స్కూళ్ళకు వెళ్ళి వేరే భాష చదువుకుంటున్నారు, తెలుగు భాష కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఇంగ్లీష్లోకి వెళ్తున్నారు. కాబట్టి మీ పిల్లలు కూడా మీ భాషను తెలుసుకుని మీ సంస్కృతి గురించి వాళ్ళకు అవగాహన ఉండాలంటే అది ముందు ముందు చాలా కష్టం కాబోతున్నది. దానిని కాపాడుకొని దాన్ని సరియైన రూపంలో పెట్టుకొని ఆ పరిజ్ఞానం అంతా కూడా, ఎందుకంటే వాటిలో చాలా విలువైన విషయాలు ఉన్నాయి. కేవలం మన సంస్కృతి, మన పురాణాలే కాకుండా మన తిండి విషయం, పాత తిండిలో ఎంత ఆరోగ్యం ఉన్నది అనేది ఇవాళ మనం అందరం గుర్తిస్తున్నాం. కాబట్టి మన వంటల గురించిన పరిజ్ఞానం, మన పండుగలు చేసుకునే పరిజ్ఞానం, మన ఉత్సవాలు, వీటిలో ఉన్న ఆనందం అది ఏమిటి, సరి అయిన గోండు నృత్యం అంటే ఏమిటి, సరి అయిన గుసాడి నృత్యం అంటే ఏమిటి, గుసాడి పండుగను పూర్తి పద్ధతిలో చేసుకోవడం అంటే ఏమిటి, ఈ పరిజ్ఞానం కూడా మనం నింపుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ కూడా ఇప్పుడు మీడియా వచ్చి వికీపీడియా అనేది అమెరికాలో వాళ్ళు ఎంతో ఆలోచనాపరులైన వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం వల్ల మన పరిజ్ఞానాన్ని అంతటినీ కూడా పెద్ద సంస్థలు లేకపోయినా, ప్రభుత్వాలు పెద్ద పెట్టుబడి పెట్టలేకపోయినా మనం దాచుకొని, నమోదు చేసుకొని, మళ్ళీ మళ్ళీ తెలుసుకొని మన జీవితాన్ని కూడా అర్థవంతంగా నిండుగా చేసుకునే అవకాశం ఉంది. పరిజ్ఞానం అనేది మన జీవితాన్ని బాగా చేసుకోవడానికి, మన జీవితానికి ఎక్కువ అర్థం ఇచ్చుకోవడానికే కదా. ఇప్పుడు Adilabad లో గోండి కొలామీకి మేము ఆకాశవాణి పద్ధతిలో కొంత చేసినాం, కానీ దాన్ని ఇంకా సమగ్రమైన రూపంలో చేయడానికి ఇప్పుడు సాయి కిరణ్, తర్వాత మిగతా ఇక్కడ మాట్లాడిన విద్యులు వీళ్ళందరూ కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న ప్రయత్నాల వల్ల ఇప్పుడు గోండి కొలామీకి కూడా ఆ చేసుకునే అవకాశం, ఆ స్థితి వచ్చింది.
వికీపీడియా ఫౌండేషన్ పవన్ సంతోష్ మాట్లాడుతూ,
భాష బ్రతికి ఉండాలంటే కేవలం ఒకళ్ళతో ఇంకొకళ్ళు మాట్లాడుతుంటే మాత్రం సరిపోదు. మన ఇంట్లో మనం మాట్లాడుకుంటున్నాం కదా, భాషకి ఏమొచ్చింది నష్టం లేదు అనుకోవడానికి కుదరదు. అమెరికా అధ్యక్షుడి గురించి తెలుగులో ఉండాలి, అమెరికా అధ్యక్షుడి గురించి కొలామిలో ఉండాలి, అమెరికా అధ్యక్షుడి గురించి గోండీలో ఉండాలి. అమెరికా 43వ అధ్యక్షులు ఎవరు అన్న ప్రశ్న అడిగితే గోండీ కొలామి మాత్రమే వచ్చిన వ్యక్తి ఏం చేయాలి? ఏదో ఒక రకంగా వాళ్ళు తెలుసుకోవాలి కదా. గోండీ కొలామి మాత్రమే వచ్చు, అది మాత్రమే వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎలా తెలుసుకోవాలి? వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేకుండా వాళ్ళు ఆ సంగతి తెలుసుకోవాలి, అమెరికా అధ్యక్షుడు ఎవరంటే. అలానే ఈవేళ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఆయన విశేషాలు ఏంటి అని తెలుసుకోవాలనంటే మన భాషలో మనం తెలుసుకోవాలి. ఇలా ప్రతి విషయం గురించి కూడా మన భాషలో మనకు ఉండాలి. ఇది ఒక కోణం అండి. రెండోది ఏంటంటే ఊట్నూర్ గురించి ఎన్ని ఫోటోలు ఉన్నాయంటారు ఇంటర్నెట్లో? ఉట్నూరులో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఎంతమంది ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళలో ఎంతమంది గురించి ఇంటర్నెట్లో ఫోటోలు, సమాచారం, ఫోటోలు, కనీసం ఫోటో అన్న ఎంతమంది గురించి ఉండి ఉంటుంది? మొబైలు, కెమెరా, ఫోటో తీయగలిగింది. ఇక్కడ మీరు ముఖ్యులు అనిపించుకున్న వ్యక్తి, మీరు ముఖ్యులని మీరు భావించే వ్యక్తుల ఫోటోలు వాళ్ళని ఒకసారి నుంచోబెట్టి ఒక ఫోటో తీసి దాన్ని తీసుకుపోయి వికీమీడియా కామన్స్ అని ఒక వెబ్సైట్ ఉంది. వికీమీడియా కామన్స్ అని గూగుల్లో కొట్టిన వచ్చేస్తుంది. ఆ వెబ్సైట్లో అప్లోడ్ అని ఒక బటన్ ఉంటుంది. మీ వివరాలు ఇచ్చి అప్లోడ్, మీరు లాగిన్ అయిపోవచ్చు. జస్ట్ మీరు వాళ్ళ వివరాలు ఫోటో, వాళ్ళ ఫోటో జస్ట్ అప్లోడ్ చేసి వారిలాగా ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు, ఫలానా డిపార్ట్మెంట్లో పనిచేశారు, రిటైర్ అయ్యారు, ఫలానా ప్రాంతానికి చెందిన వ్యక్తి అని మూడే మూడు ముక్కలు మీరు అప్లోడ్ చేశారనుకోండి, అది కూడా విజ్ఞానానికి మీ వంతుగా చేయూతనిచ్చినట్టే, మీ వంతుగా సాయం చేసినట్టే. ఎందుకంటే ఆ మనిషి గురించి వికీపీడియాలో ఉండాలి.
అంటే ఒకరోజు ఏం చేయాలంటే చాలా సులువుగా మనం ఈ విజ్ఞానానికి, వికీపీడియాకి వీళ్ళందరూ చేస్తున్నారు కదా, మన వంతు మనం ఏం చేయొచ్చు, మనం ఒక మొదట అడుగు వేయాలనుకుంటే ఒక ఆదివారం నాడు మీలో ఒక 10 మంది కూర్చోండి, ముందుకు రండి. ముందుకొచ్చి ఈ మెడలో వేసుకున్న ఈ కండువ వేసుకోండి, వెళ్ళి గుడి ఫోటో, బడి ఫోటో, ఒక 4 రోడ్ల ఫోటో, నలుగురు ముఖ్యమైన వ్యక్తుల ఫోటోలు తీసి శుభ్రంగా దాన్ని తీసుకెళ్ళి ఇంటర్నెట్లో పెట్టండి. మీ జాతర జరుగుతుంది మీ ఊళ్ళో, ఆ జాతర ఫోటోలు తీసుకెళ్ళండి, ఇలాగే వికీమీడియా కామన్స్లో పెట్టండి. ఈ రకంగా చేసినా కూడా మీరు ప్రపంచంలో ఉన్న విజ్ఞానానికి ఒక చొక్క మీరు ఇచ్చేసినట్టే. ఇక్కడ మొదలు పెట్టచ్చు. ఆ తర్వాత అంచెలంచెలుగా మన వాళ్ళు ఉన్నారు, మీ ఊళ్ళోనే ఉన్నారు, వాళ్ళు సాయం చేస్తారు, ముందుకు తీసుకుపోతారు. మీకు ఖాళీగా ఉన్న సమయంలో, మీకు వీలైన టైంలో ఛాయ్ తాక్కుంటూ 4 ముక్కలు 4 ఫోటోలు ఇంటర్నెట్లో అప్లోడ్ చేసినా కూడా మీ వంతుగా మీరు కూడా కృషి చేసినట్టే.
వికీ ఇండెక్ మేనేజర్ కృణల్ కశ్యప్ మాట్లాడుతూ,
మన చరిత్ర అంటే మన ప్రముఖ చరిత్రే కాదు, మన వీధిలో మనకు తెలిసినటువంటి చరిత్ర కూడా చరిత్ర అవుతుంది. సో ఈ చరిత్ర నిక్షిప్త చేయటంలో ఎవరు గొప్ప ఎవరు కాదు అన్నది కాకుండా మన వీధిలో మన వ్యవసాయ పనిముట్లను ఏమంటారు, ఒక ఫోటో దాన్ని ఎలా పలుకుతారు, మన భాషలో ఎలా పలుకుతారు, మీకు తెలిసిన వేరే భాషలో ఎలా పలుకుతారు, ఒక వీడియో ఎక్కడ వికీపీడియాలో పెట్టండి, ఎక్కడైనా పెట్టండి. మన పెద్దవాళ్ళు ఉన్నారు, మన పెద్దవాళ్ళ నుంచి 2-3 ప్రశ్నలు, మీరు ఎలా నేర్చుకున్నారు, ఈ భాష మీకు ఎలా వచ్చింది, మీకు తెలిసినటువంటి కొన్ని పాటలు. ఇప్పుడు కొద్ది ఏమవుతుంటే అండి, ఒక జనరేషన్ కనుక మనకు మిస్ అవుతున్నప్పుడు మనంతా కూడా ఈ లక్కీగా ఈ డిజిటల్ ఏజ్లో ఉన్నాం. ఒకప్పుడు ఇలా డాక్యుమెంట్ చేయాలన్నా లేకపోతే ఇలా ఏదన్నా ఒక చేయాలన్నా చాలా కష్టమయ్యేది. ఇప్పుడు ఒక 3000 రూపాయల మొబైల్తో కూడా ఇవన్నీ మనం చేయగలం, చాలా క్వాలిటీగా కూడా చేయగలం. సో వీళ్ళే చేయాలి లేదా ఒక యూట్యూబ్ ఛానలే ఉండాలి లేకపోతే ఇంకేదో ఉండాలి కాకుండా, దయచేసి మనకున్నటువంటి సాంకేతిక మాధ్యమాల ద్వారా ఒక వీడియోనో ఒక ఫోటోనో లేకపోతే మనకు తెలిసినటువంటి చరిత్ర అది ఏదైనా ఉండొచ్చు. వికీపీడియా ఏమని భావిస్తుంది అంటే, వికీపీడియాలో ఒక ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక విజ్ఞానం ఉంటుంది, ఆ విజ్ఞానం పంచుకోవటానికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని భావిస్తుంది. వికీపీడియాలో మీరు చూసినట్టయితే మిమ్మల్ని మీ విద్యార్హత కానీ మీ పేరు కానీ ఏమి అడగదండి. ఎవరన్నా కూడా స్వతంత్ర మూలాల నుంచి మీకు తెలిసిన సమాచారం రాయొచ్చు. ఇది వికీపీడియా విక్షనరీ అని ఉంటుంది కదా, సో దాంట్లో ఇవన్నీ మనం రాయొచ్చు. ఒక్క దాన్ని ఒక్క బ్యాగ్ చూసినట్టయితే 10 భాషలు మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, ప్రజెంటేషన్ చూసినప్పుడు విజ్ఞానం అన్నదానికి మీకు ఖచ్చితంగా పెద్దవాళ్ళు తెలిసే ఉంటుంది మీ మీ భాషలో వాడటం. ఆ భాష వాడుతున్నప్పుడు మనం ఎందుకు వేరే పదాలు వాడాలి అంటే మనం అనుకుంటాం తెలుగు ఉండాలనుకుంటాం, కానీ ప్రపంచ భాషలో తెలుగు ఎలా నొక్కబడుతుందో తెలుగు భాష నుంచి ఈ భాషలు కూడా దగ్గర అంటే కొంచెం సర్పస్ చేయబడుతున్నాయి.
మనకున్నటువంటి డిజిటల్ పవర్ తోటి, మన మొబైల్ టెక్నాలజీ తోటి మనకు ఈ అవసరం లేదండి. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వికీపీడియన్ కానీ, ఒక వికీపీడియన్ చెప్పను, ఒక ఆర్కైవిస్ట్ కాండి దయచేసి. సో మిగతా సమాచారం అంతా కూడా ఆడియో రూపంలోనూ వీడియో రూపంలోనూ తరానికి అందజేయండి.
ఇన్కే బతల్ ఇత్తెకే మా కోయతగా నమోట్ బాన్ కియనా. కోయ నమోట్ వడకంతట్ రోన్ కరలే. బతి కై సాల్క్నే మా కోయ ఇన్వల్ మరంగర్, భూలి మాసి సొందర్. తే ఇన్కే బద్గిరే ఉంది సమాజ్ బతల్ కీసేర్ మంత ఇత్తెకే తన ఆచార్తునాయి, విచార్తునాయి ఈను డిజిటల్ మాధ్యమంనగ ఈసేర్ మంత. అదేనే నమోట్ గిరే ఇత్ కామ్ కీసికున్ మావ భాషతున్ నమోట్ పిసుసన, మున్నే మాయవలి పీడితున్ యోసన ఇన్వలే ఉద్దేశంనగా మావ ఇది కార్యక్రమం మంత. దీనికి తెలుగు వాతుర్ కరే మంత. ఫస్ట్ బాన్ మంత, వికీపీడియా ఇత్తెక్ బత్తల్. ఇది బత్తల్ కీంత, వికీపీడియా ఇత్తెక్ బత్తల్ కీంత. తేన్ మల్ల నమోట్ బహాన్ ఉపయోగ్ కీంతట్. వికీతెగా నమోట్ బత్తల్ కియవంత. మళ్ళా ఇది గోండి కొలమితగా మళ్ళా వికీపీడియా ఉంది ముట్టితే కామ్ కీంత. నమోట్ ఇంకే కీవల్ కాము మావురు కొలమి దాదలీర్ నమోటు మిసడి ఆసి కీసే మంతం కాబట్టి తాన్ బారితే లీకివలాత. మళ్ళీ ఇవేకి నాకు బతల్ ఇత్తెకే సమాచారతున్ నమోటు బోర్గిరే లీకియవచ్చు. ఇవిరోయ్ మువిరోయ్ లీకి ఇన్వాకనే బోర్ నన్ లీకింత వాంత, నాకిర్ వాంత ఇత్త బోర్గిర్ లీకియవచ్చు. లీకి తద్ బేంకి బత్తే మావా కంటెంట్ మనంతకి తాన్ నమోటు ఎడిట్ కియవచ్చు. నాకు టావ మత్త తెంసి దుసరోర్కి వాటవచ్చు.
ఈ కార్యక్రమాన్ని ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయ నృత్య ప్రదర్శనలతో ఘనంగా నిర్వహించారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.